పశ్చిమ గోదావరి జిల్లా ద్వారక తిరుమల మండలం దొరసానిపాడు గ్రామంలో కరోనా గురించి వినూత్న రీతిలో అవగాహన కల్పించారు. బ్రిటన్ నుండి ఇండియా వచ్చిన కొంతమంది ప్రజలు కోవిడ్ నైన్టీన్ బారిన పడడంతో గ్రామాల్లో అలజడి మొదలైంది. ఈ భయం నుంచి ప్రజలకు అవగాహన కల్పించేందుకు గ్రామంలో ఉన్న ప్రజలు తప్పకుండా మాస్క్ ధరించాలని, శానిటైజ్ చేసుకుని భౌతిక దూరం పాటించాలని మరోసారి అవగాహన కల్పించేందుకు ప్రభుత్వ అధికారులు, ఏఎన్ఎంలు, ఆరోగ్య కార్యకర్తలు, గ్రామ వాలంటీర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే గ్రామ వైఎస్ఆర్ పార్టీ గౌరవ నాయకులు మానుకొండ రాంబాబు, చొక్కా సుదర్శన్, లక్కబత్తుల లూర్జరాజు, లక్కాబత్తుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
డిస్టెన్స్ పాటించాలి. సామాజిక దూరం ఉండి కరోనా తరమకూడదంటే మనం ఇంటి చుట్టుపక్కల కూడా చెప్పాలి. పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో దగ్గర ఉన్న వాటర్ వదిలేస్తే పక్క వాళ్ళకి వెళ్తాయి. వాళ్ళు సరే దూరంగా ఉండి మాట్లాడాలి. కరో మాస్క్ మాత్రం పెట్టుకోవాలి. కరోనా సెకండ్ స్టేజ్లో ఉంది అంటే మనకు రాలేదని మనం అజాగ్రత్త ఉండకూడదు.